హలో ఫ్రెండ్స్, నేను మీ Vandana. Welcome back to Vandana's Makeovers Hyderabad. So ఈరోజు అయితే నాకు నవ్య గారు కడప నుండి అయితే మెసేజ్ పెట్టారనమాట. సో తను అబ్రాడ్లో ఉంటారు. తనకి రిక్వైర్మెంట్స్ అన్నీ కూడా నేనైతే ఇవన్నీ కడపకి పంపించాలి. సో తను మనకి అడ్డుతెర, కొబ్బరి కుడుకలు, కొబ్బరి బొండం అండ్ కాలు కడిగే తాంబూలం చెంబు అవి అయితే పెట్టారనమాట. సో అడ్డుతెర వచ్చేసి ఇలా పెట్టారు. తనకి మొత్తం కూడా వెడ్డింగ్ థీమ్ కావాలి అనేసి అన్నారనమాట. సో తను చూస్ చేసుకుందే నేను కంప్లీట్గా కూడా బ్రైడ్కే వదిలేస్తాను. ఎందుకంటే వాళ్ళ చాయిస్ అయితే నేను పర్ఫెక్ట్గా చేయగలను అండ్ వాళ్ళు హ్యాపీగా ఉంటారు, యాజ్ వెల్ యాజ్ నేను హ్యాపీగా ఉంటాను కాబట్టి. సో అడ్డుతెర అయిపోయాక నేను ఇప్పుడు మీకు కాళ్ళు కడిగే తాంబూలం చెంబు అయితే చూపిస్తున్నాను అనమాట. ఇది తను నార్మల్గా అయితే మనం జనరల్గా ఇత్తడి అవి యూస్ చేస్తుంటారు, బట్ ఈ డెకరేటెడ్ ఐటమ్స్ స్టీల్లోనే యూస్ చేస్తారనమాట. సో అందుకోసమే స్టీల్లో చేయమంటే సరే అని స్టీల్లో చేశాను. అండ్ కొబ్బరి బొండం వచ్చేసి ఇలా కంప్లీట్గా ఫుల్ డిజైన్గా ఉండేలాగా, చాలా గ్రాండ్గా ఉండేలా కనిపించాలి, హార్ట్ షేప్లో కావాలి అని చెప్పారు. సో గ్రాండ్ షేప్ గ్రాండ్గా కావాలంటే తను ఒక లోటస్ అయితే పంపింది నాకు రిఫరల్ కింద. సో తను హార్ట్ షేప్లో ఆడింది కదా అనేసి నేను ఇలా అయితే చేశాను అనమాట. నవ్య మురళి హైలైట్ అయ్యేలాగా చేసి అండ్ మిగతాదంతా కూడా ఇలా కంప్లీట్గా ఫుల్గా స్టోన్ ప్యాచ్ మొత్తం పెట్టేశాను అనమాట. అండ్ దాంతో కాలు కడిగే తాంబూలం జంబు అయితే రెడీ చేశాను. సో అది మొత్తం కూడా నాకు గోల్డ్ కలర్ అండ్ పర్ల్స్తో కావాలి అనేసి తను రెఫరల్ పెట్టారనమాట. అండ్ అలాగే కొబ్బరి కుడకలు కూడా కొంచెం పెద్దవి అండ్ గ్రాండ్గా ఉండేలాగా, ఇంకొకటి గ్రాండ్ ఉన్నప్పుడు అన్నీ కూడా గ్రాండ్ ఉంటేనే బాగుంటుంది. బ్రైట్ సింపుల్గా ఉంటున్నప్పుడు అన్నీ సింపుల్గా చూస్ చేసుకొని అండ్ బ్రైట్ గ్రాండ్గా కనిపించేలా ఉంటే మాత్రం అన్నీ గ్రాండ్గా చూస్ చేసుకోవడం బెటర్ అనేది నా ఆప్షన్ అనమాట. సో ఇలా ఇదైతే కంప్లీట్గా నేను గ్రాండ్గా అయితే చేశాను. అండ్ లోపల కూడా మొత్తం సిల్వర్ కోటింగ్ వేసేసి చేశాను అనమాట. అండ్ తాం కాలు కడిగే తాంబూలం చెంబు అయితే తను చూపించిన ప్యాటర్న్ అయితే చేశాను. మొత్తం కూడా పర్ల్స్ అండ్ గోల్డ్ మాత్రమే యూజ్ చేశాను, స్టోన్స్. సో ఇలా మనకి లైటింగ్కి కానీ లేకపోతే ఆ ఫోటోగ్రాఫర్స్ లైటింగ్ గోల్డ్ కలర్లో ఉంటాయి కాబట్టి చాలా ఎక్కువగా హైలైట్ అవుతుంటాయి. అండ్ మెయిన్గా మనకి ఏవేవి థింగ్స్ హైలైట్ అయ్యేవి ఉన్నాయో అక్కడ మనకి ఫోటోగ్రఫీలో మంచిగా గ్రాండ్గా కనిపించి అన్నీ నీట్గా ఉంటేనే ఆ వెడ్డింగ్ ఫోటోగ్రఫీకి ఇంపార్టెన్స్ వస్తుంది. అండ్ అలాగే మనకి కూడా అన్నీ కూడా మెమొరబుల్గా ఉంటాయి. ఇవన్నీ కూడా మళ్ళీ ఒకరికొకరు యూజ్ చేయలేం కాబట్టి మనం మనకి తీసి పెడితే రేపు ఫ్యూచర్లో కూడా మనం లాస్ట్కి మెమొరీస్ చూస్ చేసుకునే టైంలో చూసుకునే టైంలో అవన్నీ కూడా మనకి గుర్తుగా ఉంటాయి కాబట్టి సో ఇలా మంచిగా ఎఫర్ట్ పెట్టి అన్నీ చేపించుకుంటున్నాను అనమాట బ్రైడ్స్. సో ఫైనల్గా ఇవైతే అయిపోయినాయి. అండ్ ప్యాకింగ్ అదంతా కూడా నేనైతే చాలా నీట్గా చేస్తాను. ఎందుకంటే నేను ఇక్కడిదిక్కడ అయినా సరే, ఓన్లీ హైదరాబాద్లో అయినా సరే ర్యాపిడో వాళ్ళు ఎలా తీసుకెళ్తారో తెలియదు కాబట్టి ప్యాకింగ్ అదంతా కూడా నీట్గా చేసేసి దేనికి దానికి సపరేట్ కవర్స్లో ఇలా ప్యాక్ చేసి అయితే రెడీగా పెడతానమాట. సో that ఎవరికి ప్రాబ్లం ఉండదు, నాకు ప్రాబ్లం ఉండదు, తీసుకునే వాళ్ళకి ఇద్దరికి కూడా ప్రాబ్లం ఉండదు కాబట్టి. ఫైనల్గా ఇవైతే నాకు రెడీ చేయడానికి ఒక త్రీ డేస్ అయితే పట్టింది. ఎందుకంటే డ్రై చేస్తూ డ్రై చేస్తూ ఒకటి ఆరాక ఇంకోటి చేయాలి, ఒకటి ఆరాక ఇంకోటి చేయాలి కాబట్టి మెయిన్గా ఎక్కువ టైం పట్టేదంటే తాంబూలంకి అండ్ కోకోనట్కి ఎక్కువ టైం పట్టేస్తుంది. అన్నీ కూడా కొంచెం దగ్గర దగ్గరగా ఉన్నాయి కాబట్టి. సో ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో నా వీడియోస్ నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కింద ఉన్న బెల్ ఐకాన్ని హిట్ చేయండి. సో that నేను పెట్టే వీడియోస్ అయితే మీకు నోటిఫికేషన్ కింద వచ్చేసాయి. అండ్ నా వర్క్ ఎలా ఉందో ఒకసారి లైక్ చేసి కామెంట్ చేయండి. సో that నాకు బూస్టింగ్గా ఉంటుంది. నేను ఇంకా ఏమేమి చేస్తున్నా అవన్నీ కూడా పోస్ట్ చేస్తాను. Thank you so much. నా వీడియో అయితే మీకు యూస్ఫుల్ అయిందని అనుకుంటున్నాను. Thank you so much.